నమస్కారం గురుగారు.
నమస్కారం మా యామిని.
గురుగారు, ఈ డిసెంబర్ నెలలో అండి అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
వృషభ రాశి వారికి చాలా బాగుందని చెప్పాలి. అంటే వీళ్ళకి ఉన్నటువంటి గ్రహస్థితిలో మీనంలో రాహువు, శని వక్రించి మనకి ఈ కుంభరాశిలో, ఆ తర్వాత మనకి ఈ యొక్క గురుడు వృషభ రాశిలో, ఆ తర్వాత మనకి ఈ కేతువు కన్యారాశి సంచారాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
అయితే మనకి ఈ రవి బుధులు ఇద్దరు కూడా వృశ్చిక ధనుస్సు రాశి సంచారాలు.
హ్మ్.
అలాగే ఈ శుక్రుడు వచ్చేసరికి ధనుస్సు మకర రాశి సంచారాలు,
హ్మ్.
ఈ కుజుడు వచ్చేసరికి కర్కాటక సింహరాశి సంచారాలు. ఇలా చిన్న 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 గ్రహాలు కాబట్టి ఇవి సంచారాలు చేస్తున్నాయి. దీనివల్ల ఏంటంటే వృషభ రాశి వారు వివాహాల్లో వాళ్ళకి కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే వీళ్ళతో కనుక ఎవరితో అయినా సరే వివాహాలు కనుక కుదిర్చి పెట్టినప్పుడు మరి ఇక్కడ శుక్రుడి యొక్క గ్రహస్థితి బాగుండలేదు కాబట్టి వాళ్ళు కంపల్సరీ పాపం పెళ్ళి కుదిర్చినప్పుడు ఆ అమ్మాయికి డైరెక్ట్ చెప్పరు వీళ్ళు మాకు ఎఫ్ఐఆర్ ఉందని.
హ్మ్. అదే. హ్మ్.
తీరా పాపం వాళ్ళు ఆడపెళ్ళి వాళ్ళంతా అరేంజ్మెంట్లు చేసుకున్న తర్వాత వీళ్ళు ప్రేమించిన వాళ్ళతో వీళ్ళు ఎలిప్మెంట్ వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఎక్కువ మంది వృషభ రాశి వారు. అండ్ అది కంటిన్యూ అవుతుంది. నవంబర్ నెలలో కూడా అలాగే చేశారు.
ఓకే.
వీళ్ళదే తప్పు అనమాట. అంటే ప్రేమ వ్యవహారాలు ఏమైనా ఉంటే కనుక ఇంట్లో చెప్పుకుంటే పాపం ఇంకొక అమ్మాయి వీళ్ళ వల్ల లాస్ కాకపోను.
హ్మ్. ఇబ్బంది.
ఈ వృషభ రాశి వాళ్ళకి అధిపతి శుక్రుడు కాబట్టి వీళ్ళ కనుక ఇది ఇలాగే కంటిన్యూ చేస్తే కంపల్సరీ వీళ్ళకి డిసెంబర్ నెలలో జైలుకి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
ఇక విద్యార్థులు, వీళ్ళు ఆడపిల్లల దగ్గర స్లిప్పులు తీసుకొని కాపీలు కొడతారనమాట వీళ్ళు చదువుకోకుండా. అంటే ఎంతసేపు which is relating to Shukra లేడీసే అనమాట.
హ్మ్.
ఈ వృషభ రాశికి డిసెంబర్ నెలలో లేడీస్తోనే ప్రాబ్లంలు. అలాగే అప్పులు ఇస్తారు. అప్పులు మర్యాదగా అడిగితే పర్వాలేదు, వాళ్ళ తర్వాత ఇస్తామండి అంటారు కదా సాధారణంగా, వాళ్ళ దగ్గర లేవు కాబట్టి.
అవును.
వీళ్ళ కనుక ర్యాష్గా మాట్లాడితే మళ్ళీ వృషభ రాశి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కోర్టులో ఎక్కాల్సినటువంటి అవసరం స్త్రీల వల్ల వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు మళ్ళీ ఇంట్లో ఆడవాళ్ళు, ఇంట్లో బావమరిది భార్యలు, వీళ్ళు వాళ్ళు బంధువులు ఉన్నప్పుడు వాళ్ళతో వీళ్ళు గౌరవ మర్యాదలుగా వెళ్ళాలి. వాళ్ళ వ్యవహారాల్లోకి వీళ్ళ దూరితే వాళ్ళ చేత తిట్టించుకోవడం కాదు, ఆడవాళ్ళ చేత వీళ్ళు తన్నించుకోవడం జరుగుతుంది.
అవును.
ఇది పక్కా గతంలో కూడా రుజువైంది.
హ్మ్.
సో ఇకపోతే ఇది స్త్రీలకు సంబంధించినటువంటి ఈ వృషభ రాశి వాళ్ళతో కనెక్టెడ్ పార్ట్. ఇక వ్యాపారము, వృత్తి, ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయపరంగా వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది.
ఇంకా ఆదాయపరంగా చూసుకున్నాను. పర్లేదు. ఓకే.
అండ్ మోసాలు చేయరు, అంటే తెలివి తక్కువ పనులు చేస్తారనమాట. అంటే ఓవర్గా అందరికీ కూడా ఫాల్స్ ప్రామిసెస్, నేను నీకు ఈ పని చేసి పెడతా, ఆ పని చేస్తా అని చెప్పేసి వీళ్ళంతకి వీళ్ళే వాళ్ళు అడగకుండా పోయినా సరే గొప్పలకు వెళ్ళిపోయి సలహా ఇచ్చేస్తారు, ఫాల్స్ ప్రామిసెస్.
హ్మ్.
మరి ప్రామిసెస్ నిలబెట్టుకోవాలి కదా!
అవును.
కాబట్టి ఫాల్స్ రెగాలిటీ నుంచి వీళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అలాగే పిల్లలన్నీ కూడా ఓవర్ స్ట్రిక్ట్గా చేసేస్తారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నా ఒక నజర్ పెట్టడం, ఫోన్స్ వాడుతున్నా లిబర్టీ అనేటటువంటిది వ్యక్తిగత స్వేచ్ఛకి పిల్లలకి అడ్డొచ్చారు అని చెప్పేసి. వృషభ రాశి వాళ్ళు అంటే కేవలం ఇండియాలోనే ఉండరు కదా, ఫారెన్లో ఉన్నారు. ఫారెన్లో ఏంటమ్మా చదవడం లేదు అంటే చాలు, వాళ్ళు పోలీస్ కేసు పెట్టేస్తారు పిల్లలు తల్లిదండ్రుల మీద.
హ్మ్.
సో ఈ వృషభ రాశి వాళ్ళు ఈ విధంగా పిల్లల తరపు నుంచి వీళ్ళు ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే కేతు పంచమంలో ఉన్నాడు కాబట్టి ఆ విధంగా ఏం చేయాలా అని అర్థం అవడం లేదనమాట.
హ్మ్.
కాబట్టి కొంత గ్రహస్థితి అనేటటువంటిది ఇంకా కొంచెం పుంజుకోవాలి. కేతు గ్రహం మారినప్పటికీ కూడా ఇంకా పుంజుకోవాలి.
హ్మ్.
మనం ఇల్లు ఎక్కడైతే మనం మారతామో, ఇల్లు మారినప్పుడు సామాన్ అంతా అదే రోజు సర్దేసుకోం కదా కొద్ది కొద్దిగా.
సర్దేస్తాం.
అలా ఇల్లు మారినా గ్రహం వెంటనే రిజల్ట్స్ ఇవ్వదన్నమాట, టైం పడుతుంది.
హ్మ్. టైం పట్టిద్ది.
అయితే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళ వల్ల దెబ్బతిన్నటువంటి వాళ్ళంతా ఆడవాళ్ళు ఉంటారు కదా పాపం, అవతల వాళ్ళు, వాళ్ళ వైరాగ్యంలోకి వెళ్ళిపోతారు.
అవును.
ఇదివరకు కాలం అంటే డిప్రెషన్లోకి వెళ్ళేవారు, ఇప్పుడు ఏకంగా వైరాగ్యంలోకి వెళ్ళిపోయి వాళ్ళు అఘోరీల కింద లేకపోతే సన్యాసినీల కింద మారిపోయేటటువంటి ట్రెండ్ వచ్చేసింది ఇప్పుడు.
ఓకే. హ్మ్.
సో మ్యారేజ్కి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, బాధపడితే డైరెక్ట్ సన్యాసమే అనమాట, డైరెక్ట్ అఘోరీ కింద అవతారం ఎత్తేయడమే.
హ్మ్.
ఇలా జరుగుతున్నాయి. కాబట్టి కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు, భార్యాభర్తల గొడవలు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు విత్డ్రాలు చేసుకోవాలి, కేసులు విత్డ్రాలు చేసుకొని చక్కగా ఏదో కాలక్షేపం కర్మను కడుక్కోవాలి, అంతేకాని వీళ్ళు నెక్స్ట్ జన్మలో మళ్ళీ అమ్మాయి మళ్ళీ వెంటపడి వస్తుందన్నమాట.
హ్మ్.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా వీళ్ళు వృషభ రాశి వాడు ఒక గురువుని ఆశ్రయించాలి.
ఓకే. అయితే వీరికి సంబంధించి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి? హ్మ్.
ఆరోగ్యం దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి హార్ట్ అటాక్లు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే గుప్పు గుప్పమని తల్లిదండ్రులు చెప్తున్నా వినకుండా సిగరెట్లు కాల్చేస్తారు.
హ్మ్.
తల్లిదండ్రులు చెప్పినా, మాస్టారులు చెప్పినా, ఇంట్లో భార్య చెప్తున్నా వినకుండా బాటిల్ బాటిల్ ఖాళీ చేస్తూ ఉంటారు. అండ్ రా రా తాగేస్తారు నీళ్ళు కలుపుకోకుండా, మా అంత గొప్పోళ్ళు లేరని చెప్పి. అందువలన కరెక్ట్గా టైం చూసి డిసెంబర్ నెలలో 15 దాటిన తర్వాత హార్ట్ అటాక్లు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
దెబ్బతో ఇక వాళ్ళే ముట్టుకోరనమాట. అప్పుడు ఎందుకనంటే తర్వాత ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే, ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది, అలోపతి డాక్టర్ల కంటే కూడా అలోపతి హాస్పిటల్ అంటే ఇంగ్లీష్ మెడిసిన్ కంటే సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి, ఆయుర్వేదం బెస్ట్, హోమియోపతి బెస్ట్ అంటారు. ఇలాంటి హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళందరినీ కూడా వాళ్ళ భార్యలు వాళ్ళ బంధువులు ఏం చేయాలంటే ఇంగ్లీష్ హాస్పిటల్స్ తీసుకెళ్ళకూడదు. ఒకవేళ తీసుకెళ్ళినా ఇంగ్లీష్ డాక్టర్స్ వీళ్ళని జాయిన్ చేసుకోకూడదు. They should be joined only in Ayurvedic or homeopathy hospitals.
హ్మ్.
అప్పుడు గ్రహస్థితి వాళ్ళు బ్రతికితే బ్రతుకుతారు, లేకపోతే లేదు అనేటటువంటి విధానము ఈ యొక్క రాశి వాళ్ళు నేర్చుకోవాలి, వృషభ రాశి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే మోడర్న్ సైన్స్ని, మోడర్న్ మెడిసిన్ని హేళన చేస్తే ఆయుర్దాయం తగ్గుతుంది.
హ్మ్.
సో ఈ వృషభ రాశి వాళ్ళు ఈ నెలలో అందరినీ క్రిటిసైజ్ చేసి పడేస్తూ ఉంటారు.
అప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ఆ బీపీ, ఎక్స్ట్రా బీపీ రావడము, ఈ శత్రువుల విరోధాలు ఇవన్నీ కూడా వస్తాయి.
ఇదే.
కాబట్టి ఈ జాగ్రత్తలు కనుక వీళ్ళు అలా చేయకుండా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.